Hi, hello, welcome to E96 entertainment. నేను మీ సౌమ్య. నార్మల్గా అందరి ఇళ్ళల్లో ఎలుకలు ఉంటాయి. కొందరి ఇళ్ళల్లో ఏంటంటే ఎలుకల్ని బోన్స్ పెడుతూ ఉంటారు, వాటికి మందు పెట్టి వాటిని పట్టుకొని బయట వదిలేయడానికి కూడా చాలామంది చూస్తూ ఉంటారు. అయితే ఎలుకలు నార్మల్గా చిరుధాన్యాలు కానీ, బట్టలు కానీ, లేకపోతే ఇంట్లో ఉన్న కొన్ని వైర్లు కానీ కొరకడం సర్వసాధారణం. ఈ రోజుల్లో మనం చూస్తూనే ఉంటాం. అవి కొట్టినప్పుడల్లా కొంతమంది తిట్టుకుంటూ కూడా ఉంటారు వాటిని. అయితే అలానే ఓ వ్యక్తి ఇంట్లో అలా ఎలుక ఒక బ్లూటూత్ వైర్ని కొరికిందనమాట. తనేం చేశాడంటే దాన్ని బంధించేసి తన పైన ప్రశ్నల వర్షం కురిపించాడు. ఆ బ్లూటూత్ తనది కాదంటూ, తన ఫ్రెండ్దంటూ, నువ్వు ఎందుకు దాన్ని కొరికేశావంటూ ఏకంగా ఎలుకతోనే తన ప్రశ్నలన్నీ కూడా అడగడం స్టార్ట్ చేశారు. ఆ వీడియో ప్రస్తుతం నెట్టింట వైరల్ అవుతుంది. అది చూసిన చాలామంది కూడా కామెంట్స్ చేస్తున్నారు, ఇలాంటి ఒక గొంతుక ఇన్ని రోజులు లేదు అని చెప్పేసి, ప్రశ్నించే గొంతుక ఇప్పటికొచ్చింది అని, నువ్వు చేసిన పని సూపర్ అని కొందరు, దాన్ని అలా పట్టుకున్నావు ఎందుకు పాపం అనిపిస్తుంది అని ఇంకొందరు. సో ఆ వీడియో ఏంటో ఒక్కసారి ప్లే చేసి చూపిస్తాను.
ఈ బ్లూటూత్ మొత్తం కొరికావు, కనిపిస్తుందా? నువ్వు కొరికిందే 2000 రూపాయలు బ్లూటూత్. అర కేజీ టమాటాలు తిన్నావు, ఫీల్ అవ్వలే. మిగతా నీకు నచ్చిన కూరగాయలన్నీ తిన్నావు, ఫీల్ అవ్వలే. బుక్స్ తిన్నావు, ఫీల్ అవ్వలే. బట్టలు తిన్నావు, ఫీల్ అవ్వలే. ఈ బ్లూటూత్ ఏం చేసింది నీకు? టమాటాలు తిన్నావంటే నీ కడుపు నింపి తిన్నావు అనుకోవడానికి. బ్లూటూత్ ఏం చేసింది నీకు? దీని తింటే నీకేం వస్తుంది అంటే వీళ్ళు ఏం చేస్తారులే ఏ కగోళ్ళు అని చెప్పేగా. నువ్వు ఇప్పుడు ఆవేశపడిపోతున్నావు అమ్మా, ఒగ్గేస్తా, నీకు అర్థం అవ్వాలి. ఈరోజు నేను నొక్కేసామనుకో, రేపు వెళ్ళి నీ ఫ్రెండ్సే చెప్తావు, మరొక ఇద్దరు ముగ్గురు వస్తారు, ఈసారి నన్ను తినేస్తారు మీరు అందరు కలిపి. ఇది నా ఓన్ బ్లూటూత్ కాదు, ఈ బ్లూటూత్ నా ఓన్ది కాదు, మా ఫ్రెండ్ది. ఓడుతున్నా, ఆడేదో 2 డేస్కి ఇచ్చాడు, నువ్వేం కొరికేసావు ఈ 2 డేస్లో? ఇప్పుడు దీనికి 2000 కట్టాలా? అని చెప్పు నీ సొమ్మ నీ అమ్మ మూడెత్తడా? ఎవడెత్తడా? నీ ఫ్రెండ్స్ ఇస్తారా? ఎవడిస్తే ఎవరెత్తారో అప్పుడే వదులుతా నిన్ను, అంతవరకు వదలా.
సో ఇది చూసిన చాలామంది చాలా కామెంట్స్ అయితే చేస్తున్నారు. పాపం అని ఇంకొందరు మాట్లాడుతుంటే అసలు ఎలా దొరికింది బ్రో ఆ ఎలుక నీకు, దాన్ని ఎలా కట్టేసావు అసలు అని. ఇలాంటి సీన్స్ చాలా వరకు సినిమాల్లోనే చూస్తూ ఉంటాం. సో సినిమాల్లో చూసినప్పుడు సినిమా అంటే నార్మల్గా తీసుకొచ్చేస్తారు, కట్టేస్తారు, అది ఓకే అనుకుంటారు. కానీ రియల్ లైఫ్లో నువ్వు ఇలా చేసావంటే నువ్వు రియల్ హీరో బ్రో, నీకు హ్యాట్సప్ చెప్పాలి అని ఇంకొందరు మాట్లాడుతూ వస్తున్నారు. దీనిపైన మీరేమనుకుంటున్నారో కూడా కామెంట్ చేయండి. Thank you.